హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కాఫీ గింజల లోపాల గురించి అయితే మా తోట వాళ్ళైతే మా గ్రామంలో అయితే ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టారండి ఫ్రెండ్స్. కాఫీ గింజల లోపాలు ఎలా ఉంటాయి అన్నది ఈ వీడియోలో పూర్తిగా నేనైతే చూపించబోతున్నాను, సరేనా? కాఫీ పండించే ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
ఇంటికి తెచ్చి మరి ఎక్కువ రోజులు ఒకే దగ్గర కొట్ట పోసి ఉంచడం వల్ల మళ్ళా కింద ఇప్పుడు చెట్టు దగ్గర కింద పడతాయి కదా, అవి ఒక రెండు రోజులు మూడు రోజులు ఈడి అది మళ్ళీ వెనకాల మన ఏరుతుంటారు. వాళ్ళకు కూడా సవర్ బీన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఈ ఫంగస్ ఫంగస్ ఎందుకు పడుతుందంటే మనం వాళ్ళు స్టోరేజ్ చేసి మరి ఎక్కువ రోజులు ఉంచడం వల్ల అది బూజు పట్టేసి లోపల ఫంగస్ లాగా ఇదైపోయి వస్తుంది.
మచ్చ మచ్చలుగా.
మచ్చ మచ్చ కీటక నష్టం కీటక నష్టం అనేది మన దగ్గర ఎక్కువ శాతం లేదు. మనం అంతా ఎక్కువ ఎక్కువ రోజులు స్టోరేజ్ చేయట్లేదు కదా, ఎప్పటికప్పుడు ఇంకా ఆడిన వెంటనే మనం అమ్మేయడం.
అవును,
మన దగ్గర స్టోరేజ్ ఎక్కువ శాతం చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎక్కువ బెంగళూరు కర్ణాటకలో కూడా ఇవి కీటక నష్టం అనేది జరుగుతుంది అనమాట.
వ్యాపించింది.
రాను రాను మనకు కూడా రావచ్చు, కానీ ఇది మనకు ముందు ఎగ్జాంపుల్ ఉంది చెప్తున్నా. ఇంకోటి కట్స్. కట్స్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనం మిషన్ ఆడిస్తాం కదా, హల్లింగ్ చేసినప్పుడు ఇప్పుడు ఈ బీన్స్ తీసాం కదా, అలాంటప్పుడు మిషన్ కరెక్ట్గా సైజు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోకపోతే కట్స్ అనేవి వస్తాయి.
అవును, వస్తాయి.
ఇమ్ ఇమ్మెచ్యూర్ ఇమ్మెచ్యూర్ అంటే మన తెలుసు కదా, పూర్తిగా పరిపక్వత అవ్వకుండా మనం కోసేది.
అవును,
ఇప్పుడు మనం ఏం చేస్తాం అంటే కాయల పళ్ళు మొత్తం ఒకేసారి కోసేస్తాం.
ఒకేసారి తీసేస్తాం.
అక్కల్లో కొన్ని పండుతాయి, కొన్ని పండవు, అటువంటి లేత ఉంటాయి, అవి ఇన్వె మెచ్యూర్ బీన్స్ అనమాట.
కొద్దిగా లేతగా ఉంటాయి కదా, దానివల్ల
ఈ ప్లోటస్ అంటే ఇది మనం ఏం చేస్తామంటే పళ్ళు తెచ్చిన తర్వాత ఈ ఇప్పుడు ఒక డ్రమ్ములు వేసామనుకో, కొన్ని పళ్ళు ఏం చేస్తాయంటే పైకి తేలి వచ్చేస్తాయి, బరువు ఉన్న మొత్తం కింద ఉండిపోతాయి.
తెలిపోతాయి, ఉండిపోతాయి.
అవి ఎందు అంటే ఒక పక్క ఒకటి పలుకు ముదురుతుంది, ఒక పలుకు ముదరదు, అటువంటి మొత్తం పైకి వచ్చేస్తాయి అన్నమాట.
ముదరదు.
ఇది ప్లోటస్. ఇవి ఇతర ఇతర ఉంటాయి ఫారెన్ మెటీరియల్ అంటే ఇప్పుడు రాళ్ళు కానీ, ఇప్పుడు మనం భూమి మీద ఆరిపితే ఎక్కువ శాతం రాళ్ళు, కర్ర పుల్లలు అటు కూడా ఇప్పుడు మనం కోసేటప్పుడు ఎండిపోయిన పుల్లలు అటు కూడా వస్తాయి కదా, వాటితో అలాగే ఆర్పిస్తాం.
అవును, వస్తుంది.
ఇది ఫారెన్ మెటీరియల్ అనమాట. ఇవంతా ఎందుకు చెప్తున్నాం అంటే ఇన్ని రకాలు ఉంటాయి. మనం ఏదైనా సరైన క్వాలిటీ చేయకపోతే మన రేట్ అనేది డౌన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న ఈ సంవత్సరం నూట ముప్పై రూపాయలు ఉండింది, మనం కరెక్ట్గా ప్రాసెసింగ్ చేయకపోతే ఈ రోజు కాబట్టి రేపటికైనా మన కాపీ అనేది డౌన్ అవుతుంది.
చేయగలిగితే.
ఈ రోజు మన మన కాపీకి మంచి బ్రాండ్ ఉంది.
డౌన్ అవుతుందా? బ్రాండ్.
రాజా, లవ్ you.
ఇది
ఈ కట్సు కదా.
హాయ్ చెప్పరా.
రేట్ ఇడిపోయింది.
బాబా వెంకట బా ఫోన్ వస్తుంది.
అంటున్నావా నువ్వు? బోల్ నేర్చుకోవాలి.
తీయాలి తీయాలి ఫోటోలు.
నువ్వు తీయవు.
అంటే మన క్వాలిటీ మనం ఎలాగో తీయాలి చేస్తున్నాం కాఫీ అలాగా. చూడు బా.
ఇందులో కన్నాలు ఉన్నాయి, ఇలాగా ఉన్నాయా?
కన్నాలు లేవు. లేవు. లేవు.
మరి ఎందుకు ఎంత
అందుకే
అందుకే సార్ మీకు పిలిచేది.
లేవు. ఇవి లేవు, ఇవి లేవు.
మీరు ఇంజిన్ కరెక్ట్ ఉంది.
ఇప్పుడు అర్థమైపోయింది. ఇలా తీసేద్దాం.
సార్.
సార్ ఇప్పుడు
ఇవేమో పంగాస్ అంటారు, అనగా మచ్చలు మచ్చలు వచ్చినాయి, మచ్చలు మచ్చలుగా.
మీరు ఎక్కువసేపు ఉంచడం వల్ల స్టోరేజ్ చేసి ఉంచేస్తారు కదా, బూజు పట్టలు అయిపోతే అది ఫంగస్.
ఎక్కువ రోజులు ఉంచటం వల్ల బూజు పట్టేసేసి పిక్క ఇలా నలుపు రకంగా వచ్చినప్పుడు దీన్ని పంగాస్ అంటారు.
సోవర్ బిన్స్ అంతా పులియబెట్టింటే మీరు పులియబెట్టంటే మీరు రెండు రోజులు మూడు రోజులు కూడా స్టోరేజ్
ఇది ముక్కిపోయింది అంటే ఎలా ముక్కిపోయినాయి అనుకుంటారు?
ముక్కిపోయింది, ముక్కిపోయింది.
బస్తాలు మనం పెట్టేసి ఆ రసం అంతా బయటికి పోయే వరకు ఆరబెట్టాము.
అవును
అన్ని పోయిన తర్వాత అప్పుడు ఆరబెట్టేది ఇది అనమాట. ఇది బ్లాక్ కట్స్ అనేటప్పటికెల్లా సెకం పండి సెకం పండనివి లేక కొంతమంది ఎలా పడితే అలా పాడేస్తారు.
అవును.
అందువలన ఈ ఈ విధంగా పిక్క నల్లగా అయిపోవలసి వస్తుంది.
పొట్టు అలాగ
కట్స్ అంటే ముక్కలు అయిపోయేది,
అలా అలా తీయాలి.
అది మనం
చేయాలి మేడం
చిన్న చిన్న ముక్కలు అయిపోతూ ఉంటుంటాయి.
పార్చ్మెంట్ చేసినప్పుడు
ఈ
మధ్య
నీ
పల్ప్
మిషన్ ఎక్కినప్పుడు
ఇచ్చారా ఇచ్చారా
ఆడేటప్పుడు
బాగా కట్ అవుతుంది.
ఇచ్చారా
ముక్క కట్ అవుతుంది, అది ఇది
మొత్తం
ఇచ్చారా
అనమాట.
ఇలాగా
జంగడి కనిపిస్తాడు ఇచ్చాడు.
ఇమ్మచ్చూర్ అనగా ఇలాగ ఎక్కువ రోజులు ఉన్నట్టు ఈ అసలు కరెక్ట్ అయినట్టు అనమాట. ఇది కానీ పొట్ల అసలు కానీ ఈ మంచి కరెక్ట్ టైంకి అంటే అయిపోయింది.
ఇది బాగా ముక్కిపోయింది కాబట్టి ఇంకా నల్లబడిపోయింది.
ఓకే.
ఈ విధంగా ఈరోజు ట్రైనింగ్ జరిగింది. కావున ఎవరు మంచిది ముందుకల నుంచి వచ్చి మన మా తోట కార్యక్రమానికి వచ్చి ఒక మంచి ట్రైనింగ్లు ఇచ్చారు.
అది యాక్చువల్గా ఎందుకంటే అండి వాస్తవ పరిస్థితి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ట్రైనింగ్ ఇది. యాక్చువల్ అందరూ ఉంటే చెప్తాను రెండు నిమిషాలు.
అవునవును,
దీన్ని బట్టి మనం అందరం తీవ్రమైన గ్రామస్తులు, పెద్దలు ప్రతి ఒక్కరూ మనం కృతజ్ఞులమై ఉండాలి.
ఇది కరెక్ట్ అయిపోతే రెండు నిమిషాలు చెప్తాను అసలు దీని ప్రాముఖ్యత ఏంటని.
చక్కగా పడ్డాం పలు సాయాలను మనం కూడా నేర్చుకుని
కనెక్ట్ అవ్వట్లేదు.
చక్కని మంచి కాఫీ పండించాలి.
పండించుకుందాం.
పండించి అరకు కాఫీకి పేరు తేవాలి చక్కన.
అరకు పేరు అరకు కంటే ఎక్కువ మనం పేరు తెచ్చుకోవాలి.
అరకు కంటే నరేంద్ర
ఎన్ని రకాల కాఫీలు పండిస్తున్నాము. అది ఇచ్చే రేటు కూడా ఈ సంవత్సరం నుంచి మనకు మంచి రేటు కూడా వస్తుంది, లాస్ట్ ఇయర్ నుంచి కూడా. కారణం ఏంటంటే బ్రాండ్ అనేది అరకు బ్రాండ్ మీద మన కాఫీ అంతా పోతుంది. అరకులో మన కాఫీ ఎక్కడ ఉంది? అరకు చాలా తక్కువ కాఫీ, మన ఏరియా పండిన పంటనే అదంతా ఎక్కువ. కానీ మనం తీసే చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఆ గింజల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నదని మీకు తెలియాలనే ఉద్దేశంతో ఈ మొత్తం గింజల టైప్ లో మళ్ళీ మీకు చూపిస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు కటింగ్ వచ్చింది అనుకోండి, కట్ చేసామంటే కట్స్ ఎందుకు వచ్చాయంటే కట్స్ కేవలం ఆ యొక్క పార్చ్మెంట్ చేసేటప్పుడు మిషన్ లో వీల్ బాగోకపోవడం వల్లే కట్ అవుతాయి.
ఇదిగో ఇదిగో లోపల కూర్చోండి.
సో ఈ పులి బాగా ఇప్పుడు రేటు ఉన్నప్పుడు పర్వాలేదు, రేపొద్దున్న ఇదే కంటిన్యూషన్ అయితే పర్వాలేదు. కానీ ఈ ఎప్పుడైతే కాఫీలో తేడా వచ్చిందో రేట్ ఆటోమేటిక్ గా డౌన్ అయిపోద్ది. డౌన్ అయిపోతే మనం ఏం చేయలేం. సో దాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు సావుకారు దగ్గర స్థాయిలో ఏం చేయలేరు, సంస్థ స్థాయి నుంచి ఏం చేయలేరు ఎవరికొన్నా. ఇక్కడ చేయాలంటే రైతే చేయాలి. ఎందుకంటే రైతు దాన్ని మొదటి నుంచి పండి పంట పండించిన దగ్గర నుంచి దాన్ని తెంపడం కానీ ఆరబెట్టడం కానీ స్టోరేజ్ చేసుకుని మార్కెటింగ్ పంపించడం కానీ ఎన్ని చేసేది రైతే చేస్తాడు. రైతు కరెక్ట్ గా చేయగలిగితేనే కాఫీ ఈ స్టాండర్డ్స్ అనేవి నిలబడతాయి. అంతేగాని సావుకారు ఇచ్చే తాడేం చేస్తాడు, మీ దగ్గర బస్తా పట్టుకుని ఇంకో అమ్మేసుకుంటాం. అంతేగాని వాళ్ళ మధ్యలో చేసేది ఏముండదు. దీనివల్ల ఏమవుతుందంటే భవిష్యత్ తరాల్లో కాఫీ రేట్ పడిపోయే ప్రమాదం ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కరు కూడా నీట్ గా దీన్ని తెంపిన కాఫీని బాగా ఎండలో ఆరబెట్టుకోవడం, తేమ లేకుండా చూసుకోవడం, తర్వాత చక్కగా గోడకు తగలకుండా దాన్ని స్టోరేజ్ చేసుకోవడం, మంచి ధరకి మనం మార్కెట్ చేసుకోవడం ఉండాలి. అలా కాకుండా తోటలో చేయాల్సిన మేనేజ్మెంట్ వర్క్స్ కూడా మీరు ఖచ్చితంగా చేసి తీరాలి. ఈ సంవత్సరం ఈ నెలలో అందరూ వీడింగ్ చేయాలి. ఎవరైనా చేశారా ఇప్పుడు?
ఈ నెలలో చేయాలి, జూలైలో చేయాలి వీడింగ్. మీరు రేపు నుంచి వీలుండి స్టార్ట్ చేసి చేసుకోండి, బెస్ట్ ఖాళీ ఉంటున్నారు కాబట్టి. ఎందుకంటే దమ్ములు అయిపోయి కాబట్టి మీరు ఉడుపులు ఆడలు చేస్తారు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో చేసుకున్నట్టయితే ఏమవుతుందంటే కాఫీ గింజ సైజ్ పెరుగుతున్న సైజులో ఈ దశలో చేసుకుంటే సైజ్ కాఫీ సైజ్ మనం అనుకున్న సైజ్ పెరుగుతుంది, మంచి దిగుబడి వస్తే ఒక బస్తా ఎక్కువ పండుతుంది. సో మనం ఏంటంటే డిసెంబర్లో నవంబర్లో తెంపుతా ఉన్నప్పుడు అప్పుడు సెలుపుతాం లోపలికి వెళ్ళి తుప్పలు, ఎందుకంటే మనకి తుప్పలు సెలుపు మనకు ఎక్కువ ఉండడం కోసం. ఎందుకంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు, తోటకైతే ఉపయోగం ఉండదు. మనం ఇప్పుడు చేసుకోవాలి, తర్వాత అప్పుడు కూడా చేసుకోవాలి. మనం వీడింగ్ చేసుకుంటే బాగుంటది, అప్పుడు మనం తెంపడానికి ఈజీగా ఉంటది, మీ తోటకి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది కాయలు. అది ఈ విషయంలో మీకు తోటల్లో జరిగేవి ఏంటంటే చేయాలి, మీ తోటలో ఏ పనులు ఎప్పుడు చేయాలని మీరు కరెక్ట్గా చేయగలిగితేనే సైజ్ అని అవుతాయి.
దేశం కాబట్టి కొడుతున్నాను
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూపించేది ఇది బ్లాక్ బీన్స్ అని నల్లగా ఉన్న గింజలు మీరు ఏరే కిందకలా, ఆ నల్లగా ఎందుకు వస్తాయంటే భూమిలో పోషకాల లోపం ఉన్న సరే వస్తాయి. భూమిలో పోషకాల లోపం ఉన్నాయంటే మనకు ఎలా తెలుస్తుంది? తెలియదు మనకు. సో ఏం చేయాలంటే సాయిల్ టెస్టింగ్ చేయాలి. సాయిల్ టెస్టింగ్, మట్టి టెస్టింగ్ చేసుకోవాలి.
మట్టి
మట్టి నమూనా తీసుకొని దాన్ని మనం టెస్టింగ్ చేసుకోవచ్చు. టెస్టింగ్ చేయించుకుంటే అక్కడ ఏం లోపం ఉందనుకోండి, ఆ లోపాన్ని భూమిలో సరి చేసుకుంటే కాపు అనేది సరిగా వస్తుంది. మనం ఎవరు సాయిల్ టెస్టింగ్ చేస్తామా? చెయ్యం. మేము ఐదు నాలుగు సంవత్సరాలు ఒకసారి చేసాం, తీసుకెళ్ళి రైతులు కొన్ని గ్రామాల్లో తీసుకెళ్ళి చేయించాం. ఏంటంటే అది ఆ ప్రాబ్లం. తర్వాత ఏంటంటే ఇవి ఉన్నాయి కదండి సౌర్ బీన్స్ అంటే ఇవి యాక్చువల్గా బాగా చెట్టు చెట్టు నుంచి పండిపోతాయి. పండిపోయి మనం తెంపకుండా వదిలేం కానీ రాలిపోవడం కూడా ఉంటాయి కదా, అవి అవి లోపల గింజ ఇలాగ తయారైపోతుంది అనమాట. అంటే ఇలా డిఫెక్ట్స్ అన్ని ఉంటే మార్కెట్లో రేటు పడిపోతుంది మనకు.
పడిపోద్ది.
సో ఇలాంటి ఏవి లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే మేము చెప్తున్నాం రైతులందరికీ. రైతులందరూ కూడా దీన్ని కరెక్ట్ గా పాటించినట్టయితే రేట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మనకి అంతర్జాతీయ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన కాఫీకి మంచి రేట్ ఉంది. ఇప్పుడు ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్న ఈ రోజు పేపర్లో చూస్తుంటారు మీరు, వాట్సాప్ లో వచ్చిన కాదు ఇప్పుడు చూపిస్తాను అదే ఉంది.
ఇది ప్లాంక్ ప్లాంక్
కాఫీ బోర్డు డబ్బులు గ్రాంట్ రిలీజ్ చేశారట, పాడేరులో మీటింగ్ జరిగింది. అది ఇంకా స్వచ్ఛంద సంస్థలు అంటే మాలాంటి సంస్థలు, డిపార్ట్మెంట్, ఐటీడీలు అందరూ ఏకం ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేద్దాము, రైతులకు బాగా ఉపయోగపడేది, అది మిషనరీస్ ఇద్దామా లేకపోతే ట్రైనింగ్స్ ఇద్దామా, తోటల్లో ఏం చేద్దామో ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నారు. ఇరవై రెండు కోట్లు రిలీజ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్.
ఎస్,
అది ఈ రోజు నిన్న వచ్చింది, అది ప్లాన్ చేస్తున్నారు. అది కానీ చేసినట్లయితే మళ్ళీ మీకు గ్రామ స్థాయిలో మీకు ఏం కావాలి, ఒకవేళ మాకు పల్పింగ్ మిషనరీ కావాలని అనుకోండి, ఆ మిషనరీస్ ఇవ్వడం కానీ, లేకపోతే తోటల్లో ఇంకా మాకు మంచి మంచి ట్రైనింగ్స్ కావాలంటే మేము కూడా ఇప్పుడు ఆల్రెడీ మేము ట్రైనింగ్ చేయడం సిద్ధంగా ఉన్నాం.
అది కాదు, అది కాదు, చెప్పేసి
మీరు ఎవరైనా మమ్మల్ని పిలిచి పలానా ఊర్లో మేము రోజు వీడింగ్ చేసుకుంటామండి, సెంటరింగ్ చేసుకుంటామండి, లేదా స్టంపింగ్ చేయాలండి అంటే, స్టంపింగ్ అంటే ఒక చెట్టు వయసు పెరిగిపోయిన తర్వాత దాన్ని తీసేస్తాం కదండి, దాన్ని కట్ చేసి మనం కట్ చేస్తాం.
నన్ను తీసేయటం
రంపం ఉంటుంది మన దగ్గర, రంపంతో కట్ చేస్తే ఏమవుద్దంటే అక్కడి పక్కన స్టంప్స్ వచ్చి పైకి లేసి మళ్ళీ మీకు తక్కువ టైంలో బేగా కాపు రావడానికి అవకాశం ఉంటుంది. మనం మొక్కేసాం నాలుగు సంవత్సరాలు మినిమం పడుతుంది, మూడున్నర నాలుగు సంవత్సరాలు అయితే కాపు స్టార్ట్ అవుతుంది. సో ఇది మూడు సంవత్సరాలకే మీకు స్టంపింగ్ మొదలు మొదలు మాత్రం మొదలుతుంటది. అక్కడికి వచ్చే కొమ్మలు మాత్రం చిన్న లేతకు వస్తాయి. అవి దాన్ని మనం షూట్స్ రెడీ చేసుకొని నీట్గా మనం చేసుకుని దాని నుంచి పంట వస్తుంది. అది కూడా మేము చేద్దామంటే చేస్తాం. మేము లాస్ట్ ఇయర్ ముందు రెండు ముందు సంవత్సరం చేసాం, చాలా ఊళ్ళో కట్ చేసాం. అలా అవి వచ్చి ఆల్రెడీ బ్రహ్మాండంగా వస్తున్నాయి అవి. ఇప్పుడు అలాంటి కూడా తోటలో కొత్త మొక్కలు అయితే లేట్ అవుద్దండి, స్టంపింగ్ చేద్దాం, అది యాభై సంవత్సరాలు అయిపోయింది, నలభై సంవత్సరాలు అయిపోయింది తోటకి అన్న టైం వస్తే అది కూడా మేము తోటలో మీకు నేర్పిస్తాం ఎలా చేయాలని. మీకు మా దగ్గర రంపాలు ఏమైనా ఉంటాయి, మేము తీసుకొచ్చి మీకు చేస్తాం. ఓ ఈసారి వచ్చినప్పుడు రెండు మూడు కట్ చేద్దాం, అవి ఎలా వస్తాయి మీకు తెలుస్తుంది కదా.
అవునవును
బాగా ముదిరిన చెట్లు ఆటి రెండు మూడు కట్ చేసాం అనుకోండి, ఇలా వస్తుందా అని తెలుస్తుంది,
అవును సార్, మొక్క కన్నా పిల్క బేగ వచ్చి బేగ కాపుకి వస్తుంది సార్,
మీకు తొందరగా వస్తాయి,
కాపు బేగ
తొందరగా
కాపు వస్తుంది,
వస్తుంది,
వస్తుంది వస్తుంది సార్,
దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
దిగుబడి కూడా వస్తుంది.
దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
మొన్న ఇప్పుడు పోయినసారి మేము చేసాం, మా దగ్గర ఫోటోస్ ఉన్నప్పుడు చూపిస్తాను.
అవును సార్.
వచ్చి ఆల్రెడీ సూట్స్ బాగానే వచ్చాయి. మీకు అలాంటి ట్రైనింగ్స్ అయినా మేము ఇస్తాం. కానీ ఇప్పుడు డిపార్ట్మెంట్లతో కూడా కోయిన్సైడ్ చేసి మాతో పాటు ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేస్తున్నారు అక్కడ పాడేరులో. అది కూడా వస్తే రావచ్చు. మీకు అందరూ ప్లాట్ఫామ్లు ఉన్నాయా? ప్లాట్ఫామ్ లేవా?
లేవు సార్, కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు.
లేదు సార్.
కొంతమందికి ఉన్నాయి. కొంతమందికి ఎందుకు ఇవ్వలేదండి? కట్టుకోలేదా అప్పట్లో?
కట్టుకోలేదు.
పది గంటల దాకా తిప్పి నానా బాధలు పెట్టి ఆడించి దాన్ని చేసి వేస్తే తీరా దాని రేట్ రాకపోతే రైతులు ఎవరు కూడా చేయలేదు.
ఆడి
ప్రతి మేము చాలా దగ్గర గ్రామాల్లో అడిగాము, కొత్తగా వచ్చాయి, అదేంటంటే డెబ్బై వేలు కూడా కనిపిస్తాయి.
అవును,
పచ్చికాయలు తెంపడం వల్ల ఇవి వస్తాయి, ఇన్మెచ్యూర్ కట్ చేయడం వల్ల ఇన్మెచ్యూర్ బెనిఫిట్స్ వస్తాయి. పచ్చి గుల్లలో కూడా ఉంటాయి, గుల్లలో కూడా ఉంటాయి, పార్చ్మెంట్లో కూడా వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ మనం ఏ బయటికి కనపడవు, గుల్ల ఏం కనపడితే గుల్లలుగా అమ్మేస్తాం, లోపల ఎలా ఉందో మనకేం తెలియదు కదా.
అమ్మేస్తాం.
సో ఇప్పుడు ఇవన్నీ తెలియాలంటే ఈ డిఫెక్ట్స్ లేకుండా మనం కాఫీని పండించగలిగితే మంచి రేట్, ఇంకా మంచి రేటు మనం అందుకోగలం. అది ఆ ఉద్దేశంతోనే మొత్తం గ్రామాల్లో, ప్రతి గ్రామాల్లో కూడా మనం ఈ ట్రైనింగ్స్ ఇస్తున్నాం అన్నమాట.
ట్రైన్ చేస్తాను గురు, నేను
అది ఇప్పుడు చూడండి, వాస్తవంగా మనం కాఫీ అమ్మేసి ఊరుకుంటాం డబ్బులు తీసుకుని.
చేస్తాను.
ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ దాంట్లో వస్తున్నాయి సంగతి మనకు తెలియదు కదా ఇప్పుడు దాకా.
లేదు
ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాఫీ ఏదో కాఫీ పండిస్తుంది తెచ్చేస్తున్నాం అమ్మేస్తున్నాం అని కాదు, వాస్తవం లోపల ఇంత ఇన్ని పరిస్థితులు ఉంటాయి.
అంతే.
ఇవన్నీ కూడా రాకుండా మీరు క్వాలిటీ కాఫీ పండించాలన్న ఉద్దేశంతో ఈ ట్రైనింగ్.
ఉమ్.
అవునండి, ఓకేనండి.
ఓకేనా? ఓకే, సరే, thank you.
ఈ ఫంగస్ అండి దళసరిగా ఆరబెట్టడం వల్ల అంటే అంటే మనం చేసిన తప్పు వల్లనే అది ఫంగస్ అన్నది పడుతుంది అండి.
అసలు ఆరబెట్టడం వల్ల కిందనంతా బూజు పడేస్తుంది, బూజు పడుతుంది.
అవును,
ఇదేమవుద్ది, కాఫీ గింజ మనకు కనబడదు. ఎండలో ఉన్నప్పుడు ఎండలో వేసితే బూజు అంతా పోతుంది, బస్తాకి ఇస్తే సాగుగారికి అమ్మేస్తే పోతుంది.
పోద్ది,
కానీ లోపల గింజ ఈ రకంగా మారిపోద్ది, అది ఎవరు తెలియదు.
ఈ రకంగా మారిపోద్ది.
ఈ దీనివల్ల ఏమవుద్ది, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటారు. అంటే కప్పింగ్ టేస్ట్, కప్ టేస్ట్ చేసినప్పుడు మన కాఫీ పొడి మరబెట్టేసి కప్ టేస్ట్ చేస్తారు. కప్ వేసినప్పుడు అప్పుడు పునర్వాసం వస్తుంది.
రుచిపోద్ది.
ఉమ్.
వస్తే ఏమవుతుందంటే బ్రాండ్ అరకు కాఫీ బాగాలేదని బ్రాండ్ పడితే ఆటోమేటిక్గా రేట్లు అన్నీ తగ్గిపోతాయి.
నేను వ్యక్తికి ఇచ్చాను, నువ్వు పేడలు ఆరబెట్టావు అన్నాడు.
అప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి, మళ్ళీ పాత రోజుల్లాగా వస్తుంది రేటు.
ఉమ్.
వాసన చూసి పడేస్తాను.
మనం తెలిసిపోద్ది.
ఇలా చూసాడు గురు,
అంటే ఆ కప్ టేస్ట్ చేసేవాడికి లక్షల్లో జీతం ఉంటుంది.
ఇలా ఇలా చూసి శాంపుల్ తీసుకురా అన్నాడు.
ఆయన ఇలా కప్పులేసి అని పీల్చాక చెప్పేస్తాడు కాఫీ ఈ రకమైన కాఫీ ఇదని.
తీసుకొచ్చి శుభ్ర ఓన్లీ గుడ్లే తెమ్మన్నాడు.
అంటే అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఉంటారు వాళ్ళు.
గుడ్లే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఉంచాను.
వాళ్ళు చెప్పేస్తారు మనం ఏ నేల మీద ఆరబెట్టామో మట్టిలో ఆరబెట్టామో తెలిసిపోద్ది వాళ్ళకి.
బాబు ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఇలా
అందువల్ల కాఫీ ఇమేజ్ పాడైపోద్ది. ఇప్పుడు చెడ్డోడు దొంగోడు అని ముద్ర పడింది అనుకోండి, ఆడు దొంగోడే అంటారు ఎవరు చూసినా.
నీ పేడ బారబెట్టావు అన్నాడు. ఒక్క మాట
ఆడు మారిపోయిన రాని మంచివాడు అయిపోయినా ఎవరైనా నమ్మరు.
నమ్మరు. అవును సార్, మారు
ఆడు మారిపోవచ్చు, అందరు తిడుతున్నారని మారిపోయి మంచిగున్నా సరే అసలు దొంగోడు అంటే దొంగోడే. అందుకని బాగోలేదు అని ఒక ముద్ర పడింది అనుకో కాఫీ మీద. సో అరకు కాఫీ బాగాలేదు అన్న బ్రాండ్ మీద పడితే తప్ప మొత్తం మన కాఫీ రేట్లు అన్ని పడిపోతాయి.
పడిపోతాయి.
సో మీరేం చేస్తారంటే రైతులు అందుకని తెంపేటప్పుడు కూడా పింజలు, పీపులు, కాయలు తెంపకుండా చక్కగా పండిందే తెంపాలి. మనం ఏం చేస్తాం, ఈరోజు ఎక్కువ మంది పెట్టాలంటే కూలీ రేట్లు పెడతా పెట్టాలని ఉద్దేశంతో ఒక ఇరవై మందిని పది మందిని పంపించి ఈ ఒక్కరోజే మొత్తం మా తోటంతా దూసేయంటారు అంటే వీళ్ళు మొత్తం కాయ పండు అన్ని దూసేసి తెచ్చేసి బస్తాలు
మొత్తం అన్ని చూసేసి కింద మీద పడి చెట్లు కూడా పీక్కుని వచ్చేస్తారు.
అంతే ఇంకా
తెచ్చి ఇంటికాడ పడిచేస్తారు. అది అక్కడ జరుగుతుంది ప్రాబ్లం. అంటే ఈ రోజు పది మంది కూలి ఇస్తున్నాము, రేపు కూడా పెడితే ఇంకో పది మంది కూలి ఇవ్వాలి కదా.
జరుగుతుంది
రైతు ఏమనుకుంటాడు, పది మంది కూలితో ఈ రోజు నా ఎకరం తోట తెంపేసుకుని నాకు డబ్బులు వస్తాయి కదా అనుకుంటాడు. కానీ అక్కడ పోద్ది నష్టం.
నష్టం,
దాన్ని స్ట్రిప్పింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చే ఇయర్ మనకు కాఫీ రాదు. ఇప్పుడు ఈ సంవత్సరం కాఫీ తగ్గిపోవడం కారణం ఏంటనుకున్నారు, ఇప్పుడు దూత చూసడం వల్ల.
దూస్యం
ఒక సంవత్సరం బాగా వస్తే ఒక సంవత్సరం బాగా రావట్లేదు. కారణం ఏంటంటే మన ఏరియాలో చిక్మంగళూరు కర్ణాటక ప్రాంతాల్లో పది బస్తాలు ఎకరాకు పండుతారు, ఖచ్చితంగా ఎకరానికి పది బస్తాలు వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. కానీ మనకు అలా రాదు. చూడండి మీరు, ఈ సంవత్సరం పది బస్తాలు వస్తే వచ్చే సంవత్సరం తగ్గుద్ది, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ పెరిగిందని మళ్ళీ సంవత్సరం తగ్గుద్ది.
తగ్గుద్ది,
అంటే ఏంటంటే మనము ఆ హార్వెస్టింగ్ చేసే విధానం కూడా కరెక్ట్ గా పికింగ్ చేయట్లే, పండింది తీయట్లే.
తగ్గుతుంది,
తీసింది కూడా వాళ్ళు ఎలా చేస్తారంటే పార్చ్మెంట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మనం ఏంటంటే ఉదయాన్నే తెంపుతాం, ఉదయం అడవికి వెళ్ళిపోతాం, కాఫీ తోటకి వెళ్ళిపోయి అన్ని పళ్ళన్నీ ఏరి అక్కడ ఉంచుకొని రాత్రి ఊరికి తీసుకొస్తాం కదా. ఈ కర్ణాటక ప్రాంతం అలా కాదు, ఉదయాన్నే ఎర్లీగా మొదలెట్టి కొయ్యడానికి వెళ్ళి పళ్ళు కోసుకొస్తే మధ్యాహ్నం కల్లా పార్చ్మెంట్ చేస్తారట, అంత ఫాస్ట్ గా చేస్తారు. అంటే పండు ఎక్కువసేపు నిల్వ ఉంటే పెర్మంటేషన్ అయిపోద్ది, అంటే పులిసిపోద్ది లోపల, దానివల్ల కలర్ షేడ్ అయిపోద్ది, కలర్ షేడ్ అయిపోద్ది, ఆటోమేటిక్ రేటు పడిపోద్ది అనమాట.
అయిపోద్ది, పడిపోద్ది.
అందుకే అంత ఫాస్ట్ గా చేస్తారట పార్చ్మెంట్ చేసేటప్పుడు. మమ్మల్ని మొన్న అడిగారు ఎన్ని గంటలు అంటే మాకు చెప్పాం, ఉదయం వెళ్తారు సార్ ఏడు గంటలకల్లా వెళ్తారు, సాయంత్రం ఐదు ఆరు గంటలకి పళ్ళు పట్టుకొస్తారు. మీరు ఎప్పుడు వెళ్తారు? మేము ఏడు ఎనిమిది గంటలకి వెళ్కుంటాము. మిషన్ ఎన్ని గంటలు పట్టుకెళ్తారు? పన్నెండు గంటలు పట్టుకెళ్తాము. పప్పు ఎన్ని గంటలకు ఆడతారు? ఒంటి గంట రెండు గంటలకల్లా ఆడి తెల్లవారికి ఎంత పది వెళ్తాం. అంటే ఎన్ని గంటలు టైం పడుతుంది? ఉదయం ఏడు గంటలు తెంపాడు పండు, నువ్వు ఎన్ని గంటలకు ఆడుతున్నావు?
ఆరు గంటల వరకు అయిపోతుంది.
రాత్రికి ఎప్పుడో ఆడుతున్నావు.
పన్నెండు గంటలు మనం తీసుకుంటున్నాం,
ఈ రోగాలు మరి అన్ని గంటలు నిల్వ ఉంటే మరి కలర్ షేడ్ అయిపోద్ది కదా.
అయిపోతుంది.
మరి ఏం చేయాలంటే కర్ణాటక వంటి ప్రాంతాల్లో వాళ్ళ రోడ్డు ఫెసిలిటీ అన్ని బాగుంటాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏ సెక్షన్ ఆ సెక్షనే టక్ టక్ తెంపడం తెంపడం కేజీలు పెట్టి వెంటనే మిషన్లు వేసడం చేస్తారట.
మిషన్లు అక్కడే ఉంటాయి, వాటర్ అక్కడే ఉంటుంది.
వాళ్ళకన్నీ అందుబాటులో ఉంటాయి. సో మనకి మనకి అవ్వదు కాబట్టి కనీసం ఆ నైట్ ఉండకుండా మనం ఆడేయాలి.
ఎంత వచ్చినా
ఎంత వచ్చినా మేము అలాగే ఆడుతాం. నేను ప్రతి సంవత్సరం కూడా నాలుగు టన్నులు వచ్చినా ఐదు టన్నులు వచ్చినా మొత్తం ఆ నైట్ అంతా ఆడేయాలి. ఉదయం కల్లా ఆరు గంటకల్లా చింతపల్లి వెళ్ళిపోవాలి, మార్కెట్ యార్డ్లోకి వెళ్ళిపోవాలి పప్పు.
సాయంత్రం ఆరు గంటలకు బండి తీసుకుని ఐదు గంటలకు వస్తాం. తిరిగి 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 మొత్తం కొంటాం, మిషన్ దగ్గర పట్టుకెళ్తాం, ఆడించి ఉదయం కల్లా మార్కెట్ ఇక్కడికి వెళ్ళిపోద్ది, ఎక్కడికి ప్లాట్ఫామ్ మీద ఆడబెట్టడానికి. సో అలాగనమాట. అంత ఫాస్ట్గా చేస్తే ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ లేక పోలీస్ పోవడాలు ఇలాంటివి ఉండకుండా వస్తాయన్నమాట. సో మనం ఏం చేస్తామంటే ఏదో వచ్చింది వస్తుంది, నేను ఒక్కడిని మారిపోతే అందరూ మారుతారా అనుకుంటాం.
మారాలా.
ఆ మారాలా మారుతారా అంటే అది కాదు. మన ద్వారా ఇంకొక ఈరోజు మీ అందరు ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో కనీసం వెళ్ళి వీడింగ్ చేశారా అంటే ఎవరు చేయలేదన్నారు. కనీసం మీ ఒక్క ఇందులో ఒక్కరైనా రేపు ఖాళీ ఉన్నాం కదా, నేను సార్ అంత వర్షంతో చెప్పారే, కనీసం
చేద్దాం.
లేదు లేదు, తీసే చేశారండి వీడింగ్.
మన తోటలో ఈరోజు చేద్దాం, కనీసం
చేశారండి.
పాస్టర్ గారు చేశారు.
ఇద్దరైనా వెళ్ళి చేస్తారు కదా, ఆ ఇద్దరు చూసైనా మిగతా వాళ్ళు చేస్తారు.
పాస్టర్ గారు ఎప్పుడు వెళ్తే చేస్తారు, ఇప్పుడని కాదు, ఫస్ట్ నుంచి స్టార్ట్
అనే ఇంతకు
వీడింగ్
చేస్తారు వీడింగ్.
ముందు చేస్తారు ఆయన.
ఫస్ట్ గా
అంటే.
వీడింగ్ వీడింగ్ ఈ మంత్లో చేయాలండి.
చేసి.